అవకాశం రావాలని మేము ఎప్పటి నుంచే చూస్తున్నాము చిన్న చెట్టి పెద్ద కానీ దేవుడు ఏదో ఒక రూపంలో మనకు ఎప్పుడైనా సరే అన్ని అవకాశాలు అని మనం ఆనందపడ్డం అవకాశాలు రాకుండా పోవచ్చు కూడా కానీ దేవుని అదృష్టం ఏంటంటే వీళ్ళది లక్ మంచి ఉంది కాబట్టి దేవుడు మంచి నసీబు రావా రాయాలి ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలని ఇలాంటి అవకాశాలు నాకు ఇంకా పెద్దగా రావాలని నేనైతే ఖచ్చితంగా అందరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి వీళ్ళందరూ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని మీరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా మన సపోర్ట్ అంటూ ఉన్నదనుకో విజయం నిలబడి అందరికి ఆదర్శంగా ఉండాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీరు అందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి వీళ్ళకి అంతకు మా